అరే ఫాల్తు బాడకావు, తాగకమంటే తాగినావు బాగా ఉచ్చా బాగా, ఇప్పుడు ఆరోగ్యం పాడైందంటావు ఫాల్తు బాడుకో.
అరే మామ, ఏంద్రా నువ్వు ఇంకా ఆరోగ్యం పాడైందని నేను ఏడుస్తా ఉంటే నువ్వేంద్రా ఇంకా నన్ను తిడతా ఉన్నావు?
ఇంకా తాగురా మంది ఉచ్చ తాగురా బడివే, సిగ్గు ఉండాలిరా, శరం ఉండాలిరా ఫాల్తుగా.
ఏ ఆ లుచ్చగాళ్ళ సోపతి బట్టి నేను ఇలా అయిపోయాను మామ, ఏం చేయమంటావు? బింటుగాడు బంటుగాడు ఇద్దరు కలిసి నాకు తాగిపిచ్చారు మామ.
పట్టుకపోరా వాళ్ళ డాష్ పట్టుకొని సీకుపోరా పోరా.
అరే మామ ఆపురా, ఇంకా నేను ఓపలేంటా నీ మాటలు.
అరే ఫాల్తు బాడకో, తాగేటప్పుడు ఉండాలిరా సిగ్గు శరం నీకు, ఇలాంటి ఫ్రెండ్షిప్ చేయొద్దురా సిగ్గు తప్పిన బాడకో.
ఓకే మామ, ఇంకా తిట్లు ఆపురా మామ నువ్వు, నీ తిట్లు నేను ఓపలేకపోతున్నాను మామ.
ఇవన్నీ నా ముందుకు తీసుకురారా ఫాల్తుగాన్ని, కుమ్ముడు గుమ్ముతా గడ్డిలేసి కాల్చి బూడిద చేస్తా ఫాల్తుగాన్ని, మొడ్డ గుడిచి పోతాడు ఫాల్తుగాడు.
అరే మామ, మన ప్రేక్షకులు వింటే బాగోదురా మామ, ఇలాంటి మాటలు మాట్లాడకు మామ.
ఇంకా ఆపురా నీ నాటకాలు, ఆపు బే, ఇంకా ఆపు బే.
ఏంటి మామ ఇంత కోపంగా ఉన్నావు నువ్వు?
మొడ్డల కలిసి పోతావు బే తాగి తాగి, నీ మీదనే బే కోపం నాకంతా.
అరే బింటుగా, వీడు ముందే కోపంలో ఉన్నాడ్రా, నువ్వు పారిపోరా తొందరగా. మందు బాటిల్లు నిన్ను కూడా చూశాడంటే అయిపోయినవురా నా కొడక, వెళ్ళిపోరా వెళ్ళిపో. ఏమంటున్నావురా మామ, అర్థం కావట్లేదురా నీ మాటలు, కొంచెం గట్టిగా మాట్లాడరా. వీడు చూశాడంటే నిన్ను నన్ను ఇట్లాంటి సిచ్యువేషన్ లా అయిపోయినట్టేరా బాబు, వెళ్ళిపోరా నువ్వు, మందు వద్దు నీ బొంద వద్దు.
ఏమైందిరా నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు బేకు?
ఏం లేదు మామ, ఏం లేదు, దా పోదాం దా మామ, నువ్వు వచ్చేసేయ్ మామ.
ఓకే పద పోదాం పాబే.
ఒరే బింటుగా, నువ్వు సపోర్ట్ చేయక వెళ్ళిపోరా, నువ్వు ఆ బాటీలు నువ్వు వెళ్ళిపోరా, కనిపించకురా బింటుగా. వీడికి ఏమైంది అసలు, అట్లా వెళ్ళిపోతున్నాడు బాడకోగాడు, నన్ను చూడ కూడా చూడట్లేదు. సరే ఈ రోజుకి నేనే కానిచ్చేస్తాను ఇంక మొత్తం. నడు బే నడు.